Hi అండి, hello, welcome <coughs> welcome back to my channel, that is Baby Blogs. So ఇక్కడ balloons, beautiful decoration, O N E one and cake. So this is all belongs to my small neighbour birthday అండి. కుట్లు అంటాము, చిన్న బాబు. So his name is Vivin. So his birthday celebrations here. So అన్నీ వాళ్ళ మదరు అన్ని ఫొటోస్, అంటే జీరో ఫస్ట్ మంత్ నుంచి అప్ టు ట్వెల్త్ మంత్ దాకా ఫొటోస్ కలెక్ట్ చేసి ఆ కాంబినేషన్, బెలూన్ కాంబినేషన్స్ చాలా బాగుంది చూడండి, green with. So cake cutting అయిపోయింది. ఇది లాస్ట్ పిక్ తీసుకున్నాను. So it is so beautiful, చాలా బాగుంది. అండ్ here the వాళ్ళ పేరెంట్స్. సో ఇక్కడ మదరు ఆ బాబు ఇద్దరు గమనించారా, small combination, same colour combination వేసుకున్నారు. సో వాళ్ళ ఫాదర్ కొంచెం లైట్ డార్క్, సో బట్ బాగుంది చూడటానికి. So beautiful bye. అక్కడ బాక్స్ కూడా చూడండి, ఓఎన్ఈ వన్ అంటే ఫస్ట్ బర్త్డే అనేసి. సో ఇది is a small video that is from my neighbours and friends అనమాట. సో పిల్లవాడైతే అసలు ఏం గలబా చేయలేదు. సో చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. మామూలుగా చిన్నపిల్లలంటే they feel something, కొంచెం ఇదిగా ఉంటారు కదా పిల్లలు, కానీ చాలా బాగా అబ్బాయి అయితే ఏం ఇబ్బంది పెట్టలేదు వాళ్ళ పేరెంట్స్ని, హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. So this a small video related to Vivin and ముద్దు పేరు కుట్లు అంటాము. సో ఇలాగా నిన్న ఈవినింగ్ అండి ఇది జరిగింది, small party, birthday party. So neighbours, కొంచెం ఫ్రెండ్స్, రిలేటివ్స్ వచ్చారు. స్మాల్ వీడియో ఎంజాయ్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. సో వాళ్ళ రిలేటివ్స్ అందరు ఫోటో సెషన్ అనమాట. So everyone enjoyed a lot అనమాట. ఈవినింగ్ కొంచెం ప్లెజెంట్గానే ఉండింది అక్కడ క్లైమేట్ కూడా. సో అందరికీ నచ్చే ఉంటుంది. Please like, share and subscribe. అందరికీ నచ్చే ఉంటుంది.